నమస్కారం, నేను మీ జీవిత. తలకొండపల్లికి రెగ్యులర్ గా బస్ సౌకర్యం కల్పించాలని కల్వకుర్తి బస్ డిపో మేనేజర్ సుభాషిణిని కలిసిన మణికంఠ.
కల్వకుర్తి బస్ డిపో మేనేజర్ సుభాషిణిని చెరుకు మణికంఠ కలిశారు. కల్వకుర్తి డిపో నుండి తలకొండపల్లికి రెగ్యులర్గా వెళ్లే బస్సులను వయా బొమ్మరాజ్పల్లి నుండి తలకొండపల్లికి బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. కల్వకుర్తి డిపో నుండి వయా బొమ్మరాజ్పల్లి మీదుగా ఖానాపూర్ గ్రామం నుంచి వయా ఆమన్గల్ మీదుగా హైదరాబాద్కు ప్రత్యేకమైన బస్సు కల్పించాలని, బొమ్మరాజ్పల్లి గ్రామస్తులకు మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఇది ఖచ్చితంగా అవసరమని ప్రత్యేకంగా వివరించారు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కల్వకుర్తి డిపో మేనేజర్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెరుకు మణికంఠ, బి మన్యం, అయోధ్య కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
స్థానిక ఎంఆర్ఓ ఇబ్రహీం ఆకస్మికంగా కల్వకుర్తి పట్టణ సమీపంలో ఉన్న గిరిజన బాలికల గురుకుల పాఠశాలను తనిఖీ చేశారు.
కల్వకుర్తి పట్టణ సమీపంలో ఉన్న గిరిజన బాలికల గురుకుల పాఠశాలను స్థానిక ఎంఆర్ఓ ఇబ్రహీం పరిశీలించారు. గురుకుల పాఠశాలలోని వంటగదిని పరిశీలించిన అనంతరం విద్యార్థులకు వండించిన సిద్ధంగా ఉన్న భోజనాలను ఆయన తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం వడ్డించాలని ఆదేశించారు.
ఉపాధి హామీ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలని ఆర్డీఓ చిన్న ఓబులేష్ కు వినతి పత్రం అందజేసిన ఉద్యోగులు.
నాగర్కర్నూలు జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ కార్యాలయంలో జిల్లాలోని పనిచేస్తున్న ఉపాధి హామీ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలని డిఆర్డీఓ చిన్న ఓబులేష్కు వినతిపత్రం ఇచ్చారు. జిల్లాలోని వివిధ మండలాలలో పనిచేస్తున్న ఉపాధి హామీ ఉద్యోగుల జీతాలు గత 4 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయన్నారు. కుటుంబ పోషణ భారంగా మారిందని డిఆర్డీఓకు విన్నవించుకున్నారు. వెంటనే వేతనాలు విడుదల చేయాలని తెలిపారు.
Thanks for watching.